అమ్మాయి అందంగా ఉంటుంది, పైగా చిన్న వయసులో విడాకులు, ఒంటరిగా బ్రతుకుతోంది. ఇంకేముంది, పక్కింటోడు కన్నేశాడు. అప్పటి నుంచే ఆ అమ్మాయికి కష్టాలు మొదలయ్యాయి. జీవితంలో మనకు సంబంధం లేని వారి వల్లే ఎక్కువగా కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. హాయిగా బ్రతుకుతున్న ఆ అమ్మాయి జీవితంలోకి వచ్చాడో నీచుడు. అదే ఆమె పాలిట శాపమైంది. కేరళలో జరిగిన మరో ఘటన పోలీసులను ముప్పతిప్పలు పెట్టింది. మలప్పురం జిల్లా చొత్తూరులో వరికొండన్ అనే గ్రామంలో సుబీనా ఫర్హత్ అనే ఇరవై ఒకేళ్ల మహిళ నివసిస్తోంది. పదహారేళ్లకే ఆమెకు పెళ్లయింది. కానీ నాలుగేళ్లు తిరిగేసరికే భర్తతో విడిపోవాల్సి వచ్చింది. ఆమె భర్త తాగుబోతు, తిరుగుబోతు కూడా. పైగా శారీరకంగా మానసికంగా హింసిస్తూ ఉండడంతో పెద్దల అంగీకారంతో విడిపోయారు. ఆ తర్వాత సబీనా తన తల్లిదండ్రులకు భారం కాకుండా వెట్టిచిర అనే చిన్న టౌన్లో డెంటల్ క్లినిక్లో హెల్పర్గా పనిచేస్తూ జీవనం గడుపుతోంది. ఆమె తల్లిదండ్రులు కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. ప్రతిరోజు ఉదయాన్నే బస్ ఎక్కి తన గ్రామం నుంచి వెట్టిచెర వరకు వెళ్లి సాయంత్రం ఏడు గంటల వరకు తిరిగి వస్తుంది. అలా సుబీనా జీవితం ప్రతిరోజు గడిచిపోతుంది. ఒక్క ఆదివారం మాత్రం ఇంటి దగ్గరే ఉంటుంది. ఇక భర్త లేకుండా ఒంటరిగా ఉంటున్న సుబీనాపై ఆమె పక్కింట్లో ఉండే అన్వర్ కన్నుపడింది. అతనికి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. కానీ సుబీనా అందంగా ఉండడంతో ఎలాగైనా లొంగ తీసుకోవాలనుకున్నాడు. అతనిపై పలు కేసులు కూడా ఉన్నాయి. ఇక డబ్బులు బాగానే సంపాదించాడు. డబ్బు ఉందనే మదంతో పాటు ఒక్కటే మతం కావడంతో తనకు సుబీనాపై హక్కు ఉందనుకున్నాడు. దీంతో ఆమెను లొంగ తీసుకుని అనుభవించాలనుకున్నాడు. సుబీనా డ్యూటీ కోసం వెళ్లే సమయంలో కాపు కాసి మాట్లాడేవాడు. ఏదో వంకతో సుబీనాతో మాటలు కలిపేవాడు. మీ నాన్న ఉన్నాడా, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ వెంటపడేవాడు. కానీ సుబీనా పట్టించుకునేది కాదు. అన్వర్ పనికిమాలిన వాడనే అభిప్రాయం ఆ ఏరియాలో ఉంది. అందుకే అన్వర్ జోలికి ఎవ్వరూ వెళ్లరు. కానీ సుబీనా తండ్రి అన్వర్కు బాగా పరిచయం. అప్పుడప్పుడు అతనికి డబ్బులు కూడా సాయం చేసేవాడు. కానీ సుబీనా ఉద్యోగం చేస్తున్న తర్వాత అడగడం మానేశాడు. దీంతో కావాలనే ఆమె ఇంటికి వెళ్లి మాటలు కలిపేవాడు. అక్కడ సుబీనాను చూస్తూ మాట్లాడేవాడు. అతని మనస్సులోని చెడు ఆలోచనను అర్థం చేసుకున్న సుబీనా దూరం పెట్టేది. అతను ఇంటికి వస్తే వెళ్లిపోయే వరకు తన గదిలోనే ఉండేది. దీంతో అన్వర్ రగిలిపోయేవాడు. అప్పుడప్పుడు తన బైక్పై వెట్టిచెరలో దింపుతానని ఆఫర్లు ఇచ్చేవాడు. కానీ ఒకసారి బైక్ ఎక్కితే ఏమవుతుందో ఆమెకు తెలుసు. దీంతో బస్సులోనే వెళ్లేది. కానీ ఏ రోజు అన్వర్ తన వెంట పడుతున్నాడని ఆమె తన పేరెంట్స్కు చెప్పలేదు. దాదాపుగా మూడు నాలుగు నెలల పాటు సుబీనాను లొంగదీసుకునేందుకు ప్రయత్నించాడు అన్వర్. కానీ ఆమె అస్సలు లొంగలేదు. చివరికి వార్నింగ్ ఇచ్చింది. నువ్వు నా వెంట పడితే మా నాన్నతో చెబుతాను, మా బాబాయిలను పిలిపిస్తాను, నా జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చింది సుబీనా. దీంతో పగ మరింత పెంచుకున్నాడు. ఇక రెండు నెలలు సుబీనాకు దూరంగా ఉన్నాడు. అతను కనిపించకపోవడంతో అన్వర్ తనను వదిలేశాడనుకుంది సుబీనా. కానీ అన్వర్ టైం కోసం వెయిట్ చేస్తున్నాడు. ఏం చేసైనా సరే సుబీనాను తన లైన్లోకి తెచ్చుకోవాలనుకున్నాడు. అవసరమైతే ఎవరూ లేనప్పుడు సుబీనాను బెదిరించైనా సరే అనుభవించాలనుకున్నాడు. అలా సమయం కోసం ఎదురు చూశాడు. వీలు చిక్కలేదు. దీంతో ఆమెపై అత్యాచారం చేసైనా లొంగ తీసుకోవాలనుకున్నాడు. ఒకసారి అనుభవిస్తే దారిలోకి వస్తుందని, అవసరమైతే డబ్బులు ఇచ్చైనా సరే సుబీనాను దారిలోకి తెచ్చుకోవాలనుకున్నాడు అన్వర్.
సుబీనా ఇంటికి కొద్ది దూరంలోనే ఇటుక బట్టీలున్నాయి. అక్కడే ఆమె తండ్రి పనిచేస్తుండేవాడు. అన్వర్కు ఆ బట్టీ వ్యాపారంలో వాటా కూడా ఉంది. మార్చి పది రెండు వేల ఇరవై ఒకటిన బట్టీ పనిని ఆపేశారు. ఎందుకంటే వరుసగా వారం రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. దీంతో ఇటుక బట్టీ పనులు ఆపేశారు. దాంతో బట్టీ దగ్గర కాపు కాశాడు అన్వర్. ఆఫీస్కి వెళ్తున్న సుబీనాను గమనించాడు. తనకు ఫోన్లో కాల్స్ వెళ్లడం లేదు చూడవా అంటూ సుబీనాను పిలిచాడు. కానీ ఆమె వెళ్లలేదు. నాకు డ్యూటీకి లేట్ అవుతుందని చెప్పింది. నేను ఏమీ అనను, భయపడకు, నేనంత దుర్మార్గుడినా, మరీ అంత భయపడుతున్నావు, ఈ ఫోన్కు ఏమైందో చూడు, నాకు స్మార్ట్ ఫోన్ ఆపరేటింగ్ సరిగ్గా తెలియదని పిలిచాడు. దీంతో సరేనని దగ్గరకు వెళ్ళి ఫోన్ తీసుకోవడానికి ప్రయత్నించగానే ఆమెను ఎత్తుకొని బట్టి దగ్గర ఉన్న గుడిసెలోకి వెళ్ళి అత్యాచారం చేసేశాడు. కానీ ఆమె కాళ్లతో తన్నుతూ పెనుగులాడింది. ఆమె మీద పడి కూర్చొని నోరు గట్టిగా మూసేశాడు. అసలే కేరళలో కరోనా కేసులు ఎక్కువగా ఉండడంతో మందమైన కాటన్ మాస్క్ వేసుకుని ఉంది సుబీనా. అరవనంటే చేయి తీస్తానని అన్వర్ సుబీనాకు చెప్పాడు. దీంతో ఆమె సరేనంది. కాస్త చేయి తీగానే గట్టిగా అరిచింది. దీంతో భయపడ్డ అన్వర్ ఒక చేయితో గట్టిగా మూతిపై చేయి పెట్టి నొక్కడంతో రెండు నిమిషాల తర్వాత ఊపిరాడక చనిపోయింది. ఆ మాస్క్ కారణంగా త్వరగా చనిపోయింది. అయితే కాసేపటికి కాళ్లు ఆడడం లేదు, ఊపిరి కూడా తీసుకోవడం లేదు. దీంతో తన ప్లాన్ వికటించిందని భయపడ్డాడు. అయితే క్వారీలో అన్ని గుంటలే ఉన్నాయి. దీంతో ఒక గుంటలో సుబీనా బాడీ వేసి ఆమె ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి అక్కడే మట్టి పోసేశాడు. అంటే ఫోన్ను కూడా సుబీనాతో పూడ్చేశాడు. ఇక రాత్రైనా ఆసుపత్రి నుంచి సుబీనా ఇంటికి రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు ఆసుపత్రికి ఫోన్ చేశారు. ఈ రోజు అసలు డ్యూటీకే రాలేదని ఆసుపత్రి డాక్టర్ చెప్పారు. మేం ఫోన్ చేసినా సుబీనా సెల్ స్విచ్ ఆఫ్ వచ్చిందని సమాధానమిచ్చారు. దీంతో భయపడ్డ ఆమె తల్లిదండ్రులు ఆమెకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. వెంటనే అదే రాత్రి వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆమె పనిచేసే చోట ఎక్కువగా విచారించారు. ఆ తర్వాత సుబీనా ఉంటున్న ఊరు మొత్తం వెతికే క్రమంలో అన్వర్ పోలీసులకు సాయం కూడా చేశాడు. ఇక చుట్టుపక్కల ఉన్న యువకులందరినీ విచారించారు. అందులో అన్వర్ పైనే పోలీసులకు ఎక్కువగా అనుమానం. ఆ ఊరిలో క్రిమినల్ కేసులున్న పదహారు మందిలో పక్కింట్లో ఉన్న అన్వర్ కూడా ఉన్నాడు. అతనే నేరస్తుడని పోలీసులు అనుమానించారు. కానీ ఆధారాలు లేవు. అతని ఫోన్పై నిఘా పెట్టారు. కానీ ఎక్కడా కూడా చిన్న క్లూ కూడా దొరకలేదు. ఇక సుబీనా కాల్ డేటాను చూసినా అంతా తెలిసిన వారే, పైగా మహిళలతోనే మాట్లాడినట్లు రికార్డ్స్లో ఉన్నాయి. అయితే పోలీసులకు ఒక చిన్న క్లూ దొరికింది. బస్టాప్ దగ్గర ఒక పెద్ద షాపు దగ్గర సీసీ కెమెరా ఉండడం గమనించారు పోలీసులు. సరిగ్గా బస్టాప్కు ఎదురుగానే ఆ షాపు ఉంది. ఆ షాపు సీసీటీవీ కెమెరాలను గమనించగా ఆ రోజున అసలు బస్టాప్కు రాలేదని గుర్తించారు పోలీసులు. అంతకుముందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మధ్యలో బస్టాప్కు వచ్చినట్లు ఫుటేజ్లో గమనించారు. అంటే ఇంట్లో నుంచి వెళ్ళగానే మిస్ అయింది. ఇంటికి బస్టాప్కు వంద మీటర్ల దూరమే. మరి ఎలా వెళ్ళింది? వేరే మార్గాలు కూడా ఉన్నాయి. కానీ ఆఫీస్కు వెళ్లే బస్టాప్కు రావాలి. కానీ రాలేదు, కనిపించలేదు. ఆ తర్వాత సుబీనా పనిచేసే హాస్పిటల్లో ఫుటేజీని ఆమె బస్ దిగిన దగ్గర నుంచి ఆసుపత్రికి వెళ్లే వరకు వందలాది సీసీ కెమెరాలను ఫుటేజీలను పరిశీలించారు పోలీసులు. ఎక్కడా కూడా ఆమె వెంట ఒక్క వ్యక్తి కూడా లేరు. ఆమెను ఫాలో అవుతున్నట్లు కూడా ఎలాంటి అనుమానితులు చిక్కలేదు. అప్పటికే వారం దాటింది.
ప్రతిరోజు సుబీనా తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు వచ్చి తమ కూతురు ఎక్కడైనా దొరికిందా అంటూ పోలీసులను బ్రతిమలాడడం మొదలుపెట్టారు. ఇక ప్రింట్ మీడియాలో స్థానికంగా సుబీనా మిస్సింగ్ కేసు పాపులర్ అయింది. అయితే ఇక్కడే చిన్న ట్విస్ట్ ఉంది. పోలీసులు అన్వర్ను అనుమానిస్తున్నామని సుబీనా పేరెంట్స్కు చెప్పారు. మీకేమైనా అనుమానం ఉందా అంటే వారు లేదని చెప్పారు. అన్వర్ మాతో బాగా ఉంటాడు, మాకు డబ్బులు కూడా సాయం చేశాడు, మంచి మనిషి అని చెప్పడంతో మొదట అన్వర్ను విచారించలేదు. ఇదే విషయాన్ని అన్వర్కు అమాయకంగా చెప్పారు సుబీనా పేరెంట్స్. పోలీసులు నిన్ను అనుమానిస్తున్నారు, కానీ నువ్వు మంచివాడవని చెప్పామని సుబీనా తండ్రి అతనికి హింట్ ఇచ్చాడు. దీంతో పోలీసులు పిలిచి విచారించినా నాకు ఏమీ తెలియదని, ఆ అమ్మాయి చాలా మంచిదని, నేను ఆమెతో సరిగ్గా మాట్లాడింది కూడా లేదంటూ పోలీసులను నమ్మించాడు అన్వర్. ఇక ఆమె బంధువులు, సన్నిహితులు గ్రామంలోని వందలాది మందిని విచారించినా ఫలితం లేకుండా పోయింది. ఫోన్ సిగ్నల్ ఆమె ఇంటి దగ్గరే ఆగిపోయినట్లు సూచిస్తోంది. మొత్తానికి పది రోజులైపోయింది. సుబీనా కేసును ఎటూ తేల్చలేకపోవడంతో ఎస్పీ నుంచి ఒత్తిడి మొదలైంది. మీ వల్ల కాకపోతే సీఐడీకి అప్పగిస్తానని వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఆయనకు పైనుంచి కూడా ఒత్తిడి ఉంది. దీంతో పోలీసులు విచారణను వేగవంతం చేసినా సరే ఒక్క చిన్న లూప్ హోల్ కూడా దొరకలేదు. ఇక మార్చి ఇరవై రాత్రి సుబీనా గ్రామంలో కుంభ వర్షం కురిసింది. దీంతో అన్వర్ భయపడ్డాడు. వానకు శవం బయటకు వస్తుందా అని టెన్షన్ పడ్డాడు. తెల్లవారక ముందే వెళ్లి సుబీనా పాతిపెట్టిన చోటును వెళ్లి చూశాడు. పైన ఉన్న మట్టి మొత్తం కొట్టుకుపోయింది. సుబీనాను పాతిపెట్టిన గొయ్యి మీద నుంచి వరద వెళుతోంది. దీంతో మట్టి మొత్తం వరదకు కొట్టుకుని పోతుంది. దీంతో భయపడ్డాడు అన్వర్. అయితే సుబీనా శవం బయటపడితే తనను పోలీసులు అరెస్టు చేస్తారని భయపడ్డాడు అన్వర్. తనకు తానుగా మట్టి పోస్తే ఎవరైనా చూసి అనుమానిస్తారు, అలా కాదని సాయంత్రం వేళ జేసీబీ కావాలని తనకు తెలిసిన వ్యక్తికి ఫోన్ చేశాడు. ఇటుక బట్టీల దగ్గర చిన్న పనుంది, ఒక గొయ్యి పోడ్చాలి, వరదలకు కోత వస్తుందని చెప్పాడు అన్వర్. దీంతో సదరు జేసీబీ డ్రైవర్కు అనుమానం వచ్చింది. మామూలుగా ఏ ఇటుక బట్టీల దగ్గర ఇలా జేసీబీలతో గుంతలను పోడ్చరు, కానీ అన్వర్ ఫోన్ చేశాడంటే ఏదో డౌట్ వచ్చింది. తాను వెళ్లి గుంతను పూడిస్తే జైలుకి వెళ్తానని భయపడ్డాడు ఆ వ్యక్తి. అయితే అతనికి అనుమానం రావడానికి గల కారణం మరొకటి ఉంది. అప్పటికే ఆ ఊరిలో అన్వరే సుబీనాను హత్య చేసి ఉంటాడని అనుమానిస్తున్నారు. దీంతో జేసీబీ డ్రైవర్ తనకు తెలిసిన పోలీస్ కానిస్టేబుల్కు ఫోన్ చేసి చెప్పాడు. అన్వర్ తనను గొయ్యి పూడ్చడానికి పిలిచాడు. అది సుబీనా ఇంటికి కాస్త దూరంలోనే ఉంది. నాకేదో అనుమానంగా ఉంది, పనికి వెళ్లాలా వద్దా అని అడిగాడు. ఆ కానిస్టేబుల్ నువ్వు పనికి వెళ్ళొద్దు, నేను ఎస్ఐకి చెబుతానన్నాడు. ఆ కానిస్టేబుల్ అన్వర్ గురించి ఎస్ఐకి చెప్పాడు. ఒకసారి ఇటుక బట్టల దగ్గర తవ్వించి చూద్దామన్నాడు ఎస్ఐ. దీంతో ఎస్ఐ సిబ్బందితో రాత్రికి రాత్రే వెళ్లారు. నలుగురు పనివాళ్లను పిలిచి అనుమానం ఉన్న చోటల్లా తవ్వించారు. ఆ సమయంలోనే జేసీబీ డ్రైవర్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అతను చెప్పిన ఆధారాలతో వరద వెళ్లిన దగ్గర తవ్వించి చూడగా సబీనా శవం బయటపడింది. అందులోనే ఆమె హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంది. అయితే పోలీసులు ఇక్కడ గుంతలు తవ్వుతుండగానే అన్వర్ పారిపోతాడేమో చూడాలని మఫ్తీలో ఇద్దరు కానిస్టేబుళ్లను తన ఇంటి దగ్గర కాపలాగా కూడా పెట్టారు. రాత్రి సమయంలో పోలీసులు హడావిడి చూసి అన్వర్కు విషయం తెలిసిపోయింది.
ఇక తాను ఇక్కడ ఉంటే అనుమానిస్తారనే భయంతో సంచిలో బట్టలు పెట్టుకుని బైక్ను తీసి బయటకు వస్తున్న అన్వర్ను ఇద్దరు కానిస్టేబుళ్లు పట్టుకున్నారు. స్టేషన్కు రావాలని బండిని లాక్కున్నారు. అతని బంధువులు పోలీసులతో దురుసుగా ప్రవర్తించారు. ఊరికి వెళుతుంటే ఎందుకు ఆపుతున్నారని గొడవకు దిగారు. పది నిమిషాలు స్టేషన్కు వస్తే వెంటనే పంపిస్తాం, మీరు కూడా వెనకాలే రండి, లేదంటే రాత్రి మొత్తం స్టేషన్లోనే ఉంటాడని కానిస్టేబుల్ బెదిరించారు. ఇక రాకపోతే ఎక్కడ కొడతారనే భయంతో సరేనన్నాడు అన్వర్. ఒక బైక్ మీద అన్వర్ను మధ్యలో కూర్చోబెట్టుకుని స్టేషన్కు తీసుకెళ్లి లాకప్లో పడేశారు. ఇక సుబీనా బాడీ అప్పటికే కుళ్ళిపోయింది. దీంతో శాంపిల్స్ని తీసుకుని ల్యాబ్కు పంపించారు పోలీసులు. పోలీసులకు నేరస్తుల నుంచి విషయం రాబట్టడం ఎలాగో బాగా తెలుసు. మూడుసార్లు స్టేషన్కు పిలిచి మర్యాదగా అడిగితే తాను నేరం చేయలేదన్నాడు అన్వర్. కానీ బాడీ దొరకడంతో పాటు అసలు జేసీబీ కావాలని ఎందుకు ఫోన్ చేశావని విచారణ మొదలుపెట్టారు. అక్కడ పూడ్చడానికి ఏమీ లేదు, ఇంత వానలో ఎవడైనా గుంతలు పుడుస్తారా? నిజం చెప్పాలని నాలుగు తగిలిస్తే తానే చంపానని ఒప్పుకున్నాడు. కానీ సుబీనా ఒంటి మీద నగల కోసం దాడి చేశానన్నాడు. ఆ దాడిలో చనిపోయిందని ముందు కహానీలు చెప్పాడు. ఆమె మెడకు నల్ల దారం మాత్రమే ఉంది, ఆ దారం కోసం దాడి చేశావా అంటూ మళ్లీ నాలుగు తగిలించారు. కానీ ఎంతకు ఒప్పుకోలేదు. చివరికి తప్పనిసరి పరిస్థితులలో లైంగిక దాడి చేశానని ఒప్పుకున్నాడు అన్వర్. అలా జేసీబీకి ఫోన్ చేసి దొరికిపోయాడు అన్వర్. ఇక తమ కూతురును అన్వర్ చంపాడని తెలిసాక ఆమె తల్లిదండ్రులు లబోదిబోమన్నారు. అందుకే నమ్మకం ఉన్న చోట మోసం చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందంటారు పోలీసులు. కరోనా సమయంలో కేరళలో ఈ కేసు సంచలనం సృష్టించింది. మరి సుబీనా కేసుపై మీరేమంటారో మీ అభిప్రాయం కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.